Vijetha కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నూతన సంవత్సరం కొత్త ఆశలతో, ఆశయాలతో మన ముందుకు వచ్చింది. రెక్కలు విప్పిన రేపటి కోసం చాలామంది చాలా ప్రణాళికలు వేశారు. గత సంవత్సరంలో మనం సాధించిన విజయాలు ఏంటి, ఓడిన వాటములేమిటి, గెలిచిన గెలుపులు మనకిచ్చినటువంటి బహుమానాలేమిటి, ఓడిన వాటములు మనకి నేర్పిన పాఠాలేమిటి, ఇవన్నీ చాలా ప్రశ్నలతో, చాలా విషయాలతో, చాలా జ్ఞాపకాలతో 2024 మన నుండి దూరమైతే నీ శక్తి ఏమిటి, నువ్వేం సాధిస్తావు? ఖాళీ తెల్లటి పేపర్లతో నీ ముందుకు వస్తున్నాను, నువ్వు ఏం రాస్తే అదే నేను నీకు ఇస్తాను అంటూ 2025 మన ముందుకు వచ్చింది. ఇది అద్భుతమైనటువంటి తెల్లటి పేపర్గా వచ్చింది. ఈరోజు ఎలా ఉండాలనేది నువ్వే రాసుకోవాలి, నువ్వు మాత్రమే రాసుకోవాలి. నీ రోజుని ఇంకొకడెవడో నిర్ణయించకూడదు. సెల్ ఫోన్ నిర్ణయించకూడదు నీ రోజుని, నీ స్నేహితులు నిర్ణయించకూడదు నీ రోజుని, నీ చుట్టూ ఉన్న పరిస్థితులు నిర్ణయించకూడదు నీ రోజుని. నీ గెలుపు, నీ ఆలోచనలు ఇవన్నీ నువ్వే నిర్ణయించుకోవాలి. నీ ఆలోచనలే అలవాట్లుగా మారతాయి, ఆ అలవాట్లే ఆచరణలుగా మారతాయి, ఆ ఆచరణలే విజయాలుగా మారతాయి. నీ ఆలోచనలు మంచిగా ఉంటే నీ అలవాట్లు మంచివవుతాయి, నీ అలవాట్లు మంచివైతే వచ్చే ఫలితాలు కూడా మంచిగా ఉంటాయి. నీ ఆలోచనలు చెడుగా ఉంటే నేను సాధించలేను, నేనేమీ చేయలేను, నేనెందుకు పనికిరాను అంటూ ఆలోచిస్తూ ఉంటే నేను బద్ధకస్తుణ్ణి, నేను అలసత్వం ఉన్నటువంటి వ్యక్తిని, నాకు మెమరీ పవర్ తక్కువ, ఎలా ఆలోచిస్తే నీకు వచ్చే ఫలితాలు కూడా నెగిటివ్గానే ఉంటాయి. So be positive. ఈ నూతన సంవత్సరంలో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు మీ ముందు ఇచ్చేటటువంటి ప్రయత్నాన్ని నేను చేస్తాను. మొట్టమొదటిది, అతి ముఖ్యమైనది, మీరు ఈ నూతన సంవత్సరంలో రిజల్యూషన్స్ తీసుకోకండి, విధానాలను మార్చుకోండి. ఎస్, ఇది గుర్తించుకోండి. చాలామంది అది సాధించాలి, ఇది సాధించాలని ఆశయాలు పెట్టుకుంటారు. ఆశయాలు తప్పనిసరిగా కావాలి, కానీ ఆశయాలకు తగ్గట్టుగా తమ జీవన విధానాన్ని, సిస్టమ్ మార్చరు. సిస్టమ్ ఉంటే నీకు ఆటోమేటిక్గా గెలుపు అనేటటువంటిది వస్తుంది. సిస్టమ్ లేకపోతే ఏదైనా ఒక విజయం సాధించాలన్న ప్రయత్నం చేస్తావు, ఆ విజయం అయిపోయిన వెంటనే నువ్వు అక్కడితో ఆగిపోతావు. అక్కడితో నీ యొక్క ఫుల్ స్టాప్, నీ విజయానికి ఫుల్ స్టాప్ పడిపోతూ ఉంటుంది.
రామోజీరావు గారు అద్భుతమైనటువంటి వ్యక్తి, గొప్ప దార్శనికత ఉన్నటువంటి వ్యక్తి, ఆంధ్ర తెలుగు ప్రజలకు ఎన్నో అద్భుతమైన బహుమానాలు ఇచ్చినటువంటి వ్యక్తి. ఆ మహానుభావుడు ఒక విధానాన్ని, సిస్టమ్ని రూపొందించారు. అందువలన ఆయన ఈ లోకంలో లేకపోయినప్పటికీ ఆ సంస్థలన్నీ ఆ విధానాలను పట్టుకుని అడుగులు ముందుకు వేస్తూ విజయ పరంపర కొనసాగిస్తున్నాయి. అలా కాకుండా ఆయన ఒక లక్ష్యాన్ని పెట్టుకుని దాన్ని సాధించి అక్కడితో ఆగిపోయి ఉంటే ఆయన ఇంత అద్భుతమైన సామ్రాజ్యాన్ని స్థాపించేవారు కాదు. కొన్ని విలువలు, కొన్ని విధానాలకు కట్టుబడి అద్భుతమైనటువంటి వ్యవస్థలను ఆయన రూపొందించడం జరిగింది. కాబట్టి ఏదైనా ఒక సంస్థ విజయం సాధిస్తుంది అంటే ఆ సంస్థ యొక్క విధానాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, అందువలన అది విజయం సాధిస్తుంది. ఒక వ్యక్తి విజయం సాధిస్తున్నాడంటే అతడి ఆశయాలు గొప్పగా ఉండడంతో పాటుగా అతడి విధానాలు కూడా గొప్పగా ఉంటాయి. So please change your system. మీ యొక్క సిస్టమ్ని మార్చండి, మీ విధానాలు మార్చండి, ఆటోమేటిక్గా మీ జీవితం మారుతుంది. గెలుపొచ్చినా వాటమొచ్చినా సమాన స్థాయిలో నీ విధానాలు ఉండాలి. వాటమి వస్తే కుంగిపోవడం, గెలుపు వస్తే పొంగిపోవటం కాదు. ఈ రోజు రోజు 5 గంటలకు నిద్ర లేవాలంటే నువ్వు ఏ రోజైనా 5 గంటలకు నిద్ర లేవాలి. అది జనవరి 1 కావచ్చు, డిసెంబర్ 31 కావచ్చు, ఏ రోజైనా సరే నీ విధానం అలాగే ఉండాలి. రోజు ప్రొద్దుట లేచిన వెంటనే ఓ పుస్తకం చదవడం నీ విధానం అయితే ఇక రోజు ఆ విధానాన్ని కొనసాగించాలి. కొంతమంది పెద్దలు ఉంటారు చూడండి, వాళ్ళు ఉదయం నిద్ర లేచిన వెంటనే ప్రార్థన, దేవుడికి పూజ చేయటము, లేకపోతే నమాజ్ చేసుకోవటము, లేకపోతే ఈ యొక్క క్రైస్తవులు అయితే బైబిల్ పట్టుకుని ప్రార్థన చేయటము, రోజు ప్రొద్దుట ఆ విధానం వాళ్ళకు ఉంటుంది. అది సిస్టమ్, అది ఆ డిసిప్లైన్ ఏదైతే ఉందో అది కావాలి. సో మీరు మీ యొక్క జీవితానికి ఒక విధానాన్ని రూపొందించండి. ఇక రెండవది, వాయిదాల మనస్తత్వాన్ని వదలండి. విద్యార్థులారా, మీ ఆందోళనలకి, మీ పరాజయాలకి, మీ వెనుకబాటుతనానికి ఎప్పటిదాకా మీరు గెలవకపోవటానికి ఉన్న ఒకే ఒక్క రీజన్ ఏమిటి అంటే వాయిదాల మనస్తత్వం. ఇది నిన్ను ఇంత దారుణంగా వాయించేస్తున్నప్పుడు ఎప్పటికీ నువ్వు పాఠం నేర్చుకోకపోతే 2024 నిన్ను దారుణాతి దారుణంగా ఈ విషయాన్ని నువ్వు ఓడిపోయావురా అబ్బాయి, కాబట్టి ఏమీ సాధించలేదు అని చెప్పి నిన్ను 2025లోకి తోస్తే 2025 ప్రశ్నిస్తుంది, కనీసం ఇప్పుడైనా మారరా బాబు అని చెప్పి. ఇప్పుడు కూడా మారకపోతే ఇంకెప్పుడు మారతావో చెప్పు, ఒక్కసారి ఆలోచించు. సో నీ విధానాలు కరెక్ట్గా ఉంటే వాయిదాల మనస్తత్వం అనేటటువంటిది పక్కకు వెళుతుంది. సో వాయిదాల మనస్తత్వము అనేటటువంటిది వదలండి. ఇక మూడవ అతి ముఖ్యమైనటువంటి అంశం, మీరు రోజుకి 1% ఎదగండి చాలు. ఎస్, మీ ఆలోచనలో కావచ్చు, మీరు చేస్తున్నటువంటి పనిలో కావచ్చు, మీరు చదివే చదువులో కావచ్చు, దేనిలో అయినా సరే అద్భుతమైన సృష్టించేయకండి. నిన్నటి కంటే ఈరోజు ఇంకా బాగా చదవాలి, ఈ రోజు కంటే రేపు ఇంకా 1% పెరగండి చాలు. 1% నీ మనసు చెబుతుంది, అరే నిన్నటి కంటే ఈరోజు చాలా బాగా చదివేవరా నువ్వు అని చెప్పి, ఇది చాలు నీకు. నిన్నటి కంటే ఈరోజు సమయాన్ని బాగా ఉపయోగించుకున్నావు నువ్వు అని నీ మనసు చెప్పిందంటే, రోజు ఇలా నువ్వు ఎదుగుతూ ఉంటే సంవత్సరం అయ్యేసరికి నువ్వు నెంబర్ 1 అయిపోతావు. సో నీ ఎదుగుదలకి ఎవ్వరూ అడ్డురారు. అడ్డు వచ్చిన వాడిని సైతం దాటుకుంటూ వెళుతూ ఉంటావు. ఎవడో అందుకోలేని విజయాలను నువ్వు అందుకుంటూ ఉంటావు. కాబట్టి రోజుకు కనీసం 1% నేను ఎదగాలి, నా సమయాన్ని నిన్నటి కంటే 1% అధికంగా ఉపయోగించుకోవాలి అనేటటువంటి తపనతో ప్రతిరోజు నిద్ర మేల్కొనండి, మీరు తప్పనిసరిగా గెలుస్తారు. ఇక అతి ముఖ్యమైన మరో అంశం, ఏదైనా ఒక పని ప్రారంభించిన తర్వాత కాన్స్టెంట్గా ఆ పనిని మీరు చేస్తూ ఉండండి. ఏ పని, ఏ మంచి అలవాటు కూడా వెంటనే ఫలితాన్ని ఇవ్వదు, దానికి కొంత సమయాన్ని ఇవ్వాలి. నువ్వు లావు తగ్గాలి, బరువు తగ్గాలి అనుకుంటే ఈరోజు ఎక్సర్సైజ్ చేసి రేపు పొద్దున బరువు చూసుకుంటే తగ్గవు. కాన్స్టెంట్గా ఒక 50 రోజులో 100 రోజులో టార్గెట్ పెట్టి నువ్వు ప్రయాణం చేయి. నువ్వు చదివే చదువు కావచ్చు, నువ్వు చేసే ప్రయత్నం కావచ్చు, ఏదైనా సరే constant efforts towards one thing, ఒకే ఒక లక్ష్యం వైపు, ఒకే ఒక పని మీద కాన్స్టెంట్గా కనుక నువ్వు అడుగులు ముందుకు వేస్తే నీ యొక్క ఎదుగుదల ఆ ఎఫర్ట్లో, ఆ విభాగంలో అద్భుతంగా కనిపించడం జరుగుతుంది. అయితే గెలుస్తానా అనే ఉద్దేశంతో నువ్వు దాని మీద ప్రయత్నాలు ప్రారంభించుకో. గెలుస్తానా అనే ప్రశ్నలో ఓడిపోతాను అనే జవాబు ఉందని కూడా చాలాసార్లు చెప్పాను నేను. కాబట్టి 100% నేనే గెలుస్తాను అని చెప్పి మీరు అడుగులు ముందుకు వేయండి. ఏదైనా ఒక విషయంలో నువ్వు కాన్స్టెంట్గా చేస్తే నువ్వు అద్భుతమైన విజయాన్ని సాధిస్తావు. అంకిత్ బనియా అనేటటువంటి బాడీ బిల్డర్ చాలా లావుగా ఉండేవాడు. 75 రోజుల పాటు రోజు కాన్స్టెంట్గా అతడు ఎక్సర్సైజులు చేయడం ప్రారంభించాడు. 75 రోజులు నేను ఒక టార్గెట్ పెట్టుకుని నేను గెలుస్తాను అని చెప్పి, నా బరువును తగ్గించుకుంటాను, మంచి బాడీ బిల్డర్ అవుతాను అని చెప్పి 75 రోజులు కష్టపడ్డాడు. ఉదయం రాత్రి మధ్యలో వదలకుండా, వర్షం వచ్చినా వరద వచ్చినా ఏం వచ్చినా వదలకుండా అడుగులు ముందుకు వేయటం అనేటువంటిది జరిగింది. 75 రోజుల తర్వాత అతడు ఒక అద్భుతమైన బాడీ బిల్డర్ అయ్యారు. చివరికి మన ప్రధానమంత్రి గారు కూడా ఆయన్ని పిలిచి అభినందించటం అనేది జరిగింది. సో కాబట్టి కాన్స్టెంట్ ఎఫర్ట్స్ ఒకే ఒక అంశం మీద కనుక నువ్వు పెట్టావు అంటే నువ్వు అద్భుతాలను సృష్టిస్తావు. ప్రపంచం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది, నిన్ను గుర్తిస్తుంది. కాబట్టి విద్యార్థులారా, ఈ నూతన సంవత్సరం మీరు ఒక అంశాన్ని పట్టుకున్నారంటే వెంటనే ఫలితాల కోసం ఆశించకండి, దాని మీద కాన్స్టెంట్గా దాని మీద ఎఫర్ట్స్ పెట్టడం అనేటటువంటిది ప్రారంభించండి. ఇక చివరిగా అతి ముఖ్యమైన అంశం, మీరు కంఫర్ట్ జోన్ని బ్రద్దలగొట్టి బయటకు రండి. ఈరోజు బాగుంది కదా, ఇలా ఉంది కదా అనేటటువంటి ఆలోచనతో ఆగిపోకండి. గుర్తించుకోండి విద్యార్థులారా, నేను ఎప్పుడూ చూడని ఒక అందమైన ప్రదేశాన్ని చూడాలి అని అనుకుంటే నేను ఎప్పుడూ వెళ్ళలేని ఒక దారుణమైన దారిలో ప్రయాణం చేయాలి. నేను ఎప్పుడు వెళ్ళే రూట్లోనే వెళ్తానంటే ఎప్పుడూ కనిపించే కనిపిస్తాయి, పెద్ద తేడా ఏముండదు. కాబట్టి కంఫర్ట్ జోన్, ఈరోజు నేను బాగానే ఉన్నాను కదా అనేటటువంటి విధానంతో కాదు. సో రేపు ప్రొద్దుట నేను ఏం చేయాలి? సో కొత్త విషయాలు నేర్చుకోవడానికి భయపడకండి, సంకోచించకండి. మొదటి రోజు ఇబ్బందిగా ఉంటుంది, రెండో రోజు ఇబ్బందిగా ఉంటుంది, మూడో రోజు కాస్త అర్థమవుతుంది, నాలుగో రోజు పూర్తిగా అర్థమవుతుంది, ఐదో రోజు నుంచి నువ్వు ఆ పనిని ఎంజాయ్ చేయటం మొదలు పెడతావు. కారు నడిపేటప్పుడు మొదట భయం వేస్తుంది, ఆ తర్వాత ఏమైనా యాక్సిడెంట్ అవుతుందేమో అని కంగారు వస్తూ ఉంటుంది. కానీ పూర్తిగా ఒక నెల రోజులు కారు నేర్చుకున్న తర్వాత నువ్వు డ్రైవ్ చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది, ఎంత ఎంజాయ్ చేస్తావో నీకే తెలియదు. కాబట్టి మిత్రులారా, మీ కంఫర్ట్ జోన్ని బద్దలు కొట్టుకుని బయటకు రండి, మీరు అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తారు. ఈ నూతన సంవత్సరం మీ జీవితాల్లో అద్భుతాలు సృష్టించాలని ప్రతిరోజు కనీసం 1% ఎదగండి. మీ జీవితంలో అద్భుతమైన స్థానానికి మీరు ఎదగాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.